ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సంకష్ట చతుర్థి విశేషాలు, సంకష్ట చతుర్దశి రోజు వినాయక స్వామి యొక్క పూజ చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు లభిస్తాయి అనే విషయాన్ని ఇక్కడ మీకు వివరిస్తున్నాను. సంకష్ట చతుర్దశి అనేది ప్రతి నెల పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకష్ట చతుర్దశి అంటారు. ఈ వ్రతాన్ని చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏంటివి అనేటివి పరిశీలిస్తే, మనం మామూలుగా భాద్రపద మాసంలో ఘనంగా వినాయక చవితి పూజ చేస్తాం. ఉండ్రాళ్ళు కుడుములు నైవేద్యంగా సమర్పిస్తాం. సత్ సద్గుణాలను ప్రసాదించమని గుంజీళ్ళు కూడా తీస్తాం. ఏడాదికి ఒకసారి కాకుండా ప్రతి నెల కూడా గణనాథుడిని మహాగణపతి అంశను పూజించే రోజు ఒకటి ఉంది. అదే సంకష్ట చతుర్థి. పూర్వజన్మలో పాపాలు ఈ జన్మలో కష్టాలు మోసుకొస్తాయన్నది కర్మ సిద్ధాంత సారాంశం. పూర్వజన్మలో చేసిన పుణ్యపాప కళాల ఫలితమే ఈ జన్మలో మనకుండే కష్టాలు కానీ సుఖాలు కానీ. వాటిని అనుభవించడానికే మనిషి తిరిగి తిరిగి జన్మలు ఎత్తుంటాడు. ఏ పుణ్యకార్యం చేయకపోతే జన్మ జన్మలకు ఆ పాపాల జాబితా వెంటాడుతూనే ఉంటుంది. తెలియనంత కాలం బాధ తప్పదు. తెలిసిన తర్వాత అయినా ఈ కష్టాల నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించాలి. ఈ లక్ష్యంతోనే మన పెద్దలు సంకష్ట చతుర్థిని చతుర్థిని ఒక సాధనంగా మనకు ప్రసాదించారు. భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయక వ్రతాన్ని ఆచరించడం తెలిసిందే కదా ప్రతి ఒక్కరికి. మళ్ళీ ఈ సంకష్ట చతుర్దశి ఏమిటి, దీనిలో మహాగణపతిని ఆరాధించే విధానం ఏమిటి అనే ప్రశ్న ప్రతి ఒక్కరికి తలెత్తుతుంటుంది. జవాబు తెలుసుకుంటే మహాగణపతి మహిమ ఎంతటిదో మనకు అర్థమవుతుంటుంది. కురుక్షేత్ర సంగ్రామంలో తన విజయం కలగ తనకు విజయం కలగాలని ధర్మరాజు పాప పాపాలన్నీ పోయి తాను గౌతముడి చేరాలని అహల్యాదేవి, కలి పెట్టిన బాధల నుంచి తప్పించుకోవాలని నలమహారాజు విడిపో నలమహా నలమహారాజు నుంచి విడిపోయి భర్తను కలుసుకోవాలని తపిస్తున్న దమయంతి ఈ వ్రతాన్ని చేశారు. ఒక్కరేమిటి, పురాణ కాలంలో సంకష్ట చతుర్దశి వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించి తమ సంకల్పాలన్నీ నెరవేర్చుకున్న ఉదాహరణలు కోకొల్లలు అనేకం. నేటి రోజుల్లోనూ గణపతి దేవుణ్ణి సంకష్ట చతుర్దశి వ్రతంతో ప్రసన్నం చేసుకున్న వారి సంఖ్య అపారం. ఈ వ్రతం ద్వారా కష్టాలను పోగొట్టే దైవంగా మహాగణపతి మరింత స్పష్టంగా కనిపిస్తాడు. సంకష్టహర చతుర్థి ప్రతి నెలలోనూ పౌర్ణమి తర్వాత వచ్చే చవితి నాడు సంకష్ట చవితి వ్రతాన్ని ప్రదోషకాలంలో ఆచరిస్తారు. వ్రతాన్ని సంవత్సరాల తరబడి నియమనిష్టలతో చేసేవారు ఎంతోమంది ఉన్నారు. వినాయక చవితి వ్రతాన్ని పగటిపూటనే చేస్తాం. కానీ ఈ వ్రతాన్ని చంద్రోదయ సమయంలో మాత్రమే, అంటే సాయంకాల సమయంలో మాత్రమే చేయాలి. అలా చేస్తేనే పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. వినాయక చవితి రాత్రి నాడు చంద్రదర్శనం దోషం ఉంటుంది. కానీ సంకష్ట చతుర్దశి నాడు మాత్రం తప్పనిసరిగా చవితి తిథి చంద్రోదయ సమయానికి ఉన్నప్పుడు మాత్రమే వ్రతం చేయాలి. అలాగే పూజ చేశాక చంద్రుడికి అర్ఘం విడవాలి. ఇదే అదే దైవ లక్షణం. ఇదేమిటంటే ఇక్కడ ఇలా అక్కడ అలా అనే సందేహం ప్రతి ఒక్కరికి రావచ్చు. వినాయక చవితి రోజేమో వినాయక చంద్రుడిని చూడకూడదు, ఈ రోజేమో సంకష్ట చతుర్దశి రోజు మాత్రం వినాయక చంద్రుడిని చూసి అర్ఘం విడవాలంటారేంటి అనే అనుమానం చాలామందికి వస్తుంది. అది జీవితంలో పట్టు విడుపులో ప్రవర్తిస్తూ విజయం పొందాలని తప్ప తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అన్నట్టుగా మూర్ఖంగా వ్యవహరించకూడదు. వినాయక వ్రత కథలో ఏదో కారణం వల్ల చంద్రుడు శాపానికి గురయ్యాడు. అంత మాత్రం చేత చంద్రుడిని చూడకూడదని చూడకూడని వాడిగా భావించడం భావ్యం కాదు. చంద్రుడు తన అమృత కిరణాలతో ఔషధాలను సృష్టికి ఇచ్చి ఎంతో మేలు చేస్తున్నాడు. ఆ మంచిని తెలుసుకోవాలి. అలాగే గణపతి ఆరాధన అంటే సంవత్సరానికి ఒకసారి మాత్రమే జరిపే పూజ కాదని సంకష్ట చతుర్థి వ్రతం ద్వారా ప్రతి మాసంలోనూ ఆయన ఆర్చించాలని, వీలైతే ప్రతిరోజు గరికతో ఆరాధించడం వల్ల కూడా జీవితంలో అనేక సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. వ్రతాచరణ వెనుక ఉన్న ప్రబోధాంశ వ్రతకథ. ఈ వ్రత ఆచరణ వల్ల ప్రతి వ్యక్తి జీవితంలో వచ్చే అనేక సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఉదాహరణకు వివాహము, ఉద్యోగము, కోర్టు తగాదాలు, సంతాన సమస్యలు ఒకటేమిటి ఎన్నైనా చెప్పవచ్చు. చాలామందికి వివాహం కాదు చాలా కాలంగా, అలాగే సంతానం కలగదు, కోర్టు కేసులు చుట్టూ కోర్టు చుట్టూ తిరుగుతుంటారు. ఇలాంటి వారంతా కూడా ఈ ప్రతి నెల సంకష్ట గణపతి వ్రతాన్ని ఆచరించడం ద్వారా మంచి ఫలితాలు పొంది వాళ్ళ సమస్యలకన్నీ త్వరలోనే పరిష్కారాలు లభిస్తాయి. ఈ వ్రతానికి గరిక కూడా చాలా ముఖ్యం. గరికతో ఆరాధించాలి, కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. ప్రసాదం అటుకులు, బెల్లము, కుడుములు లేదా మీ శక్తిని బట్టి ఏదైనా ప్రసాదంగా సమర్పించవచ్చు, అరటిపళ్ళు కూడా. అలాగే ఇక మన పురాణాల పురాణాల ప్రకారం ఈ వ్రతానికి ఒక ప్రత్యేక కథ ఉంది. ఐదు అధ్యాయాలతో ఉన్న ఈ కథలో రుక్మిణి పుట్టింట్లో ఉన్నప్పుడు ప్రద్యుమ్నుడిని శంబాసురుడు అనే రాక్షసుడు మాయ చేసి తీసుకెళ్లాడట. జరిగిన వృత్తాంతం కనిపిస్తుంది. కొద్ది కాలానికి లోమశ మహర్షి సూచన మేరకు సంకష్ట చతుర్థి వ్రతాన్ని రుక్మిణీ శ్రీకృష్ణులు మళ్ళీ చేసి మళ్ళీ ప్రద్యుమ్నుని తమ ఇంటికి తెచ్చుకోగలిగారు. అలాగే బాణాసురుడి ఇంట్లో బంధితుడైన శ్రీకృష్ణుడి కుమారుడు అనిరుద్ధుడు ఈ వ్రత ఫలితంగానే రాక్షసులను జయించి తాను వలచిన ఉషను పొందగలుగుతాడట. ఆ సందర్భంగా బ్రహ్మదేవుడు చతుర్థి వ్రత మహిమను, వ్రతాచరణ విధానాన్ని వివరించినట్టు తెలుస్తుంది ఆ కథలో. వ్రతకథలోని నాలుగో అధ్యాయంలో ఏ కారణం చేతనైనా వ్రతం చేసే అవకాశం లేనప్పుడు వ్రతాన్ని తిలకించి చివరిలో ప్రసాదాన్ని స్వీకరించిన పుణ్యం దక్కుతుందని సందేశం. అంటే ఎవరు వ్రతం చేసినా సరే వాళ్ళ ఇంట్లో ప్రసాదం తీసుకున్నా సరిపోతుందన్నమాట.
ఇక కృతవీర్యుడి కథ చాలా ఆసక్తికరమైంది. ఆ రాజు ప్రజలను కన్నబిడ్డల్లా పాలించేవాడు. ఏనాడు ధర్మం తప్పలేదు. అయినా ఎంతో కాలం దాకా ఆయనకు సంతానం కలగలేదు. సంతాన భాగ్యాన్ని పొందాలనే కోరికతో రాజ్యాన్ని మంత్రులకు అప్పగించి ధర్మపత్ని సమేతంగా అడవులకు వెళ్ళి బ్రహ్మను ఉద్దేశించి తపస్సు చేస్తాడు. భక్తికి మెచ్చి విధాత ఏడాది పాటు నియమనిష్టలతో సంకష్ట చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తే మనోవాంఛ సిద్ధిస్తుందని అభయం ఇస్తాడు. దాంతోపాటే కృతవీర్యుడు పూర్వజన్మ వివరాలన్నీ చెప్తాడు. వెనక పూర్వజన్మలో అతడు ఒక పరమ దుర్మార్గుడని, అతడి గణపతి అనే కొడుకు ఉండేవాడని, ఒక సంకష్ట చతుర్దశి నాడు చంద్రోదయ సమయంలో గణపతి గణపతి అంటూ ఒకటికి పదిసార్లు కొడుకును పిలిచి భోజనం పెట్టాడట. ఆ నామస్మరణతోనే మహావ్రతాన్ని ఆచరించినంత ఫలితం దక్కిందట అతనికి. మరుజన్మలో రాజుగా పుట్టాడు. పాపశేషం వల్ల సంతానం మాత్రం కలగలేదట. కృతవీరుడికి వ్రతఫలితంగా పుట్టినవాడే కార్తవీర్యార్జునుడు. తండ్రి బాటలోనే వ్రతం చేసి కార్తవీర్యార్జునుడు వెయ్యి చేతులను మహాబలాన్ని సంపాదించుకున్నాడు. గణనాథ్ మహిమ ఈ వ్రతంలో ప్రకటితమవుతుంది. ఈ రకంగా ప్రతి ఒక్కరు కూడా సంకష్ట చతుర్దశి వ్రతాన్ని ఆచరించి జీవితంలో వచ్చే సమస్యలకు పరిష్కారాలు సమర్థ. ఈ మధ్యకాలంలో వివాహాలు చాలా ఆలస్యం అవుతున్నాయి, సంతానం కలగడం లేదు. ఇలాంటి వారంతా కూడా సంకష్ట చతుర్దశి వ్రతాన్ని చే ఆచరించి సంతానం పొందడము, అలాగే కళ్యాణ ప్రాప్తి కలిగించడం, కన్యలకు సంతానానికి త్వరలో వివాహ ప్రాప్తి కలిగించడము తల్లిదండ్రులు సంతోషానికి గురిచేస్తుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా జీవితంలో ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్యకు తగ్గ పరిష్కారం ఈ సంకష్ట చతుర్దశి వ్రతం చేయడం వల్ల కలుగుతుంది. తప్పకుండా ఆచరిస్తారని ఆశిస్తూ ఈ నెల ఇరవై ఈ నెల అనగా ఇరవై నాలుగు జూలై రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజు త్రయ తదియ ఉదయమే వెళ్ళిపోయి సాయంత్రం కాలానికి ప్రదోష కాలానికి చవి చవితి ఉంటుంది. పౌర్ణమి తర్వాత వచ్చే చవితి కాబట్టి ఈ చవితి రోజు సాయంత్రం రేపనగా బుధవారం రోజు సాయంకాలం సమయంలో మీరు గణపతిని ఆరాధిస్తే అధిక శుభఫలితాలు లభిస్తాయి. శుభమస్తు.